చరణ్ టీవీకి స్వాగతం. బాకీ ఉన్నోళ్ళకే మళ్ళీ లక్షల టన్నుల ధాన్యం. నిజాలు బయటపెట్టిన విలేకరుల అంతు చూస్తామంటున్న మిల్లర్లు. సూపర్ ఫైన్ బియ్యం ప్రైవేటుకి, సన్నగింజ బియ్యం సర్కారుకు. విజిలెన్స్ గుట్టుగా దాడులు, సీక్రెట్ ఒప్పందాలు. మెదక్ జిల్లాలో రైస్ మిల్లర్ల దందా కొత్త ట్విస్ట్ తీసుకుంది. ప్రభుత్వానికి కోట్లకు పైగా విలువైన సిఎంఆర్ బియ్యం బకాయి పడి ఉండగా ఆ మిల్లర్లకు మళ్లీ లక్షల టన్నుల ధాన్యం కేటాయించడం ఒకటైతే, ఇప్పుడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా ఆ దందాలో భాగస్వాములేనని తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే మెదక్, తూప్రాన్, రామాయంపేట, వెల్దుర్తి, పాపన్నపేట, మాసాయిపేట, పెద్దశంకరంపేట, శివంపేట మండలాల్లో 2-3 పర్యాయాలు సీక్రెట్ తనిఖీలు చేసిండ్రు. అటు జిల్లా అధికారులకు ఇటు మీడియాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా రహస్యంగా దాచి ఉంచడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు గుట్టుచప్పుడు కాకుండా ఈ దాడులు చేయడం, కోట్ల రూపాయల బకాయిదారులను వదిలేసి కొందరిపై మాత్రమే కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం, ఇవన్నీ ఒకటే సూచిస్తున్నాయి. మిల్లర్లు అధికారుల మధ్య ఏదో లోపాయికారి ఒప్పందం ఉందని తెలుస్తుంది. త్వరలో మరింత సమాచారం.